Hi andi, నమస్తే, welcome back to Devi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లంతో sweet cake. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అన్నమాట. పది నుంచి పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ తయారీ విధానం ఎలాగో ఏంటో చూసేద్దామా? ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక కప్ కప్పు బెల్లం తీసుకుని ఒకటిన్నర కప్పు వరకు వాటర్ పోసి పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని మనం ముందుగా నానబెట్టుకున్న బెల్లం నీళ్ళలో వేసి ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. దోశ పిండి బ్యాటర్ లాగా అన్నమాట. ఇందులో చిటికెడు ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని ఒక బాక్స్ కానీ లేదా కేక్ బాక్స్ని కానీ తీసుకుని నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని సగం వరకు వేసుకోండి. మిగిలిన సగంలో కేసరి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. మీరు కావాలంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని వాటర్ యాడ్ చేసి మధ్యలో గిన్నె పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసిన పిండి బ్యాటర్ని పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మిగిలిన ఫుడ్ కలర్ వేసిన బ్యాటర్ని కూడా యాడ్ చేసుకుని మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత చేతికి అంటుకోకుండా ఉంటే కేక్ అనేది ఉడికినట్లే. చూసారు కదా, చేతికి అంటుకోవట్లేదు. sweet cake రెడీ అయినట్లే. ఈ కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ విధంగా ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. బెల్లం మరియు బియ్యం పిండితో sweet cake రెడీ. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఈ simple and tasty recipe try చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తినే ఈ sweet cake మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.